అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈసారి ఫస్ట్ టైం నేను గణపతికి ఇష్టమైన మోదకాలు ట్రై చేశాను. ఫస్ట్ పిండి తడుపుకోవడానికి మెజర్మెంట్ కోసం వన్ బౌల్ ఆఫ్ బియ్య పిండి తీసుకొని అదే బౌల్తో వాటర్ అయితే ప్యాన్లో వేసుకొని దాంట్లో కొంచెం salt, sugar and ghee add చేసుకొని వాటర్ బాగా బాయిల్ అవుతున్న టైంలో పిండి అయితే వేసేసుకొని సైడ్కి దించేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక ప్యాన్లో వన్ బౌల్ ఆఫ్ పచ్చి కొబ్బరి తురుము and three fourth cup of బెల్లం వేసుకొని బెల్లం అంతా కరిగేంత వరకు స్టవ్ పై నుంచి దాంట్లో కొన్ని డ్రై ఫ్రూట్స్ అండ్ ఇలాచీ పౌడర్ వేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మనం తడుపుకున్న పిండిని అయితే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే దాంట్లో నెయ్యి వేసి స్మూత్గా తడుపుకోవాలి. ఇలా లెమన్ సైజ్ బాల్స్ చేసుకొని పిండి అప్లై చేసుకుంటూ చిన్న బౌల్ షేప్లో చేసుకొని దాంట్లో స్టఫింగ్ పెట్టేసుకొని ఇలా క్లోజ్ చేసుకొని నైఫ్తో ఇలా షేప్ చేసుకున్నామంటే మౌల్డ్స్ లేకుండా మంచి మోదకాలు అయితే షేప్లో వచ్చేస్తాయి.
పొడి
ఇప్పుడు దీన్ని మనం స్టీమ్ చేసుకోవడానికి నేను ఇడ్లీ పాత్రలో గీ అప్లై చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ స్టీమ్ చేసుకుంటే మోదకాలు అయితే రెడీ అయిపోతాయి. నైన్ డేస్లో మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. మా చిన్న గణేశాలకైతే టేస్ట్ నచ్చింది. Thanks for watching. Bye bye.